Okay sir.
గౌరవ ప్రభుత్వ ఆదేశాల మేరకు సర్వశిక్ష అభియాన్ ఆ, అధికారుల యొక్క సూచన ఆదేశాల మేరకు హన్మకొండ మండలంలో T L M mandal level T L M మేళాకు హాజరు కావడం జరిగింది. దీని యొక్క ఈ యొక్క ఉపయోగం ఏమిటంటే, ఇది ఒక చెక్కను తీసుకొని తర్వాత ప్లైవుడ్ తీసుకొని దీన్ని రౌండ్ షేప్గా చేయడం జరిగింది. విద్యార్థులకు ఉత్సాహంగా ఉండాలని చెప్పేసి ఇది ఒక బావి మోడల్ అనేటువంటిది తయారు చేసి, తర్వాత ఇది ఒక గిరకను బావికి ఎలా ఉంటుందో అలా దీన్ని షేప్ చేయడం జరిగింది. తర్వాత ఇది బొక్కెన ఇది బొక్కెన బొక్కెనకు కింద మ్యాగ్నెట్ మ్యాగ్నెట్ అట్లనే అతికించేసి ఈ దీన్ని ఈ బావిలోకి వదిలితే ఇప్పుడు ఈ కింద మ్యాగ్నెట్కు ఉన్నటువంటి ఈ పిన్ దా అందులో ఉన్నటువంటి అక్షరాలు అక్షరాలు అట్టముక్కకు అతికించినటువంటి అక్షరాలు ఒకవైపు మరోవైపు చేపపిల్ల ఉంటుంది.
ముందర చూడు.
దీనికి ఇప్పుడు అతికించి ఇలా చేరిన తర్వాత ఇలా విద్యార్థులు ఇక్కడ వస్తున్నారు చూడండి, అంటుకొని దీన్ని తీసి చదవడం జరుగుతుంది. ఎవరు బాగా చదివితే, ఎవరు మంచిగా చదివితే వారికి అవసరమైతే ప్రైజ్ ఇవ్వడం జరుగుతుంది. దీనికి ఏం పేరు పెట్టామంటే ముందుగా ఆనందాల హరివిల్లు అక్షరాల ఊటబావి అని పెట్టడం జరిగింది. జ్ఞానం అనేటువంటిది ఊటబావి లాంటిది కాబట్టి ఈ విధంగా మోడల్ తయారు చేయడం జరిగింది. విద్యార్థులకు ఉత్సాహంగా ఆనందంగా ఉండడానికి ఈ మోడల్ అనేటువంటిది ఎంచుకోవడం జరిగింది. ధన్యవాదాలు.